ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 26వది మహావాక్యోపనిషత్. శ్లోకం: యన్మహావాక్య సిద్ధాంత మహావిద్య కళేబరం వికళేబర కైవల్యం రామచంద్ర పదం భజే. భగవంతుడైన ఆ చతుర్ముఖ బ్రహ్మ అపరోక్ష అనుభవాన్ని గురించి తెలియజేసే ఈ ఉపనిషత్తుని స్వానుభవంతో ఇలా వ్యాఖ్యానించాడు. ఈ మహావాక్యోపనిషత్ అనేది అత్యంత రహస్యమైన ఉపనిషత్తు. దీన్ని సామాన్యులకి ఉపదేశించకూడదు. కేవలం సత్వగుణం కలిగిన వాడికి, అంతర్ముఖుడైన వాడికి, గురుసేవా తత్పరుడికి మాత్రమే ఉపదేశించాలి. మోక్షాన్ని కోరుకునేవాడు ముందుగా సాధనా చతుష్టయాన్ని సంపాదించాలి. తరువాత సంసార బంధనానికి మోక్షం పొందటానికి విద్య అవిద్య అనేవి రెండు కళ్ళు లాంటివని గ్రహించి ఆత్మ కాని పదార్థాన్ని తీసేసి బ్రహ్మాన్ని మాత్రమే తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నవాడే విదేహముక్తిని పొందుతాడు. అవిద్యతో చూసే ఈ ప్రపంచమంతా తమోదృష్టి లాంటిది అవుతోంది. బ్రహ్మం నుంచి స్థావరం దాకా ఉన్న ఈ శరీరాలన్నీ తపస్సే, అనగా చీకటే కదా. ఈ లోకమంతా అంతం లేని బ్రహ్మాండంలా కనిపిస్తోంది. ఈ అజ్ఞానమయమైన లోకం వేదాల్లో చెప్పిన రకరకాల కర్మల మీద ఇష్టాన్ని కలిగిస్తుంది. అయితే ఆత్మపురుషుడు మాత్రం అంధకార స్వరూపుడు కాడు. కుచ్చితమైన ఈ ప్రపంచాన్ని లోపల బయట ప్రకాశింపజేసే విద్యా స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు అతడేనని గ్రహించాలి. ఈ ఆత్మపురుషుడు అపరబ్రహ్మ రూపుడు కాడు. ఇక్కడ ప్రకాశించే ఆదిత్యుడే బ్రహ్మం. ఈ విధంగా సాధకుడు అజపానుసంధానం పరస్పరంగా ప్రతిలోమ అనులోమ రూపాలైన ప్రాణాపానాలతో అనగా ఉచ్ఛ్వాస నిశ్వాసలతో హంసః సోహం అని నిరంతరం జపించాలి. ఈ విధంగా సమ్యక్ జ్ఞానాన్ని సంపాదించి ఆ తరువాతే త్రివృత్ స్వరూపమైన పరబ్రహ్మాన్ని ధ్యానించాలి. అప్పుడే అతడికి సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్మ స్వయంగా దర్శనమిస్తాడు. ఈ విధమైన తత్వజ్ఞానం ఒక్కసారి ఉదయించిన వేలాది సూర్యకాంతిలా ఎంతో గొప్పగా ప్రకాశిస్తుంది. అది పరిపూర్ణమైన సముద్రంలాగా బ్రహ్మస్వరూపమైన రసంతో పరిపూర్ణమైనందువల్ల ఎప్పటికీ నశించకుండా ఉంటుంది. ఈ రకమైన తత్వజ్ఞాన వృత్తిని సమాధి అని చెప్పటానికి వీలు కాదు. అలాగని ఈ వృత్తిని యోగ సిద్ధి అని గాని మనోలయమని గాని చెప్పటం అసలు వీలు కాదు. మరిదేంటంటే ఈ వృత్తిని ప్రత్యక్ష బ్రహ్మైక్యం అని మాత్రమే చెప్పగలం. ధీరుడైన విద్వాంసుడు లోకంలో ఉన్న అన్ని రకాల పేర్లు, రూపాలు, మాయామయాలనేవి విచారించి వాటిని నిరసించి ఏ పరబ్రహ్మ గురించి అయితే చెబుతున్నాడో ఆ పరబ్రహ్మ అంధకారం అనగా చీకటి చివర వెలిగే ఆదిత్య స్వరూపంగా ఉన్నాడని గ్రహించాలి. దాత అయిన బ్రహ్మం ముందుగా ఏ విషయాన్ని ఉదహరిస్తుందో నాలుగు దిక్కుల్లో నాలుగు విదిక్కుల్లో ప్రసిద్ధి చెందినవాడు అయిన ఇంద్రుడు ఆ ఆత్మని ఏ విధంగా తెలుసుకున్నాడో అదేవిధంగా ఆత్మని తెలుసుకున్నవాడు ఇక్కడే అమృతరూపుడవుతాడు. ఇది తప్ప మోక్షానికి మరో దారి లేదు. ఇదే విధంగా పూర్వం దేవతలు కూడా జ్ఞానయజ్ఞంలో యజ్ఞరూపుడైన ఆత్మని యజ్ఞం చేసి జీవన్ముక్తులయ్యారు. పరంజ్యోతి అని చెప్పబడే ఆ జ్యోతే ఆ దివ్య రూపంలో ఉన్న నేను అవుతున్నాను. ఏది లోకంలో సూర్యజ్యోతిస్ అని, ఏది శివసూర్య జ్యోతిషని, ప్రత్యక్ అభిన్న పరమాత్మ స్వరూపమని చెప్పబడుతుందో అలాంటి సర్వజ్యోతి స్వరూపుణ్ణి నేనే అవుతున్నాను. ఈ మహావాక్యం అధర్వ వేదానికి శిరస్సు లాంటిది. ఇలాంటి ఉపనిషత్తుని అధ్యయనం చేసేవాడు ఉదయం పూట చేస్తే ముందు రోజు రాత్రి చేసిన పాపాలు, సాయంత్రం చేస్తే ఆ రోజు ఉదయం చేసిన పాపాలు నశింపజేసుకుంటాడు. ఇక ఉదయం సాయంత్రం కూడా పారాయణ చేస్తే పూర్వజన్మలో చేసిన పాపాలన్నిటి నుంచి విముక్తి పొందుతాడు. మధ్యాహ్న కాలంలో సూర్యుడికి ఎదురుగా నిలబడి ఈ ఉపనిషత్తుని పారాయణ చేస్తే పూర్వకాలంలో అతడు తెలిసి తెలియక చేసిన పాపాలు, పంచమహాపాతకాలు సైతం నశించిపోతాయి. నాలుగు వేదాలని పారాయణ చేసిన ఫలితం అతడికి లభిస్తుంది. చివరికి అతడు శ్రీహరి సాయుధ్యాన్ని కూడా పొందుతాడు. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 26వది మహావాక్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.